గురజాల గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఈవో ఉన్నం శంకరయ్య మంగళవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. గురజాల పట్టణంలో ఇంటి పన్ను, నీటి పన్ను, షాపులకు సంబంధించిన అన్ని పన్నులను కూడా మార్చిలోగా సకాలంలో చెల్లించి గురజాల పంచాయతీ అభివృద్ధికి తోడ్పడాలని ఈవో కోరారు. పట్టణంలో ముఖ్యంగా తాగునీటి సమస్య ఉందని, ఈ సమస్య పరిష్కారానికి పంచాయతీకి సరిపడా ఆదాయ వనరులు కావాల్సి ఉందన్నారు. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మార్చి నెలాఖరులోగా గురజాల పట్టణ ప్రజలు సకాలంలో పన్నులు చెల్లించి తమకు సహకరించాలని ఈవో కోరారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ మహంకాళి సీతమ్మ, గుమస్తా కోటేశ్వరరావు, పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
ఉందా? ఎందుకంటే అది మనకి చూ చూసుకోవాలి గట్టిగా. నోటిఫైడ్ పంచాయతీ కదా అది.
రైతు వారీగా పరంగా ఎంతో కొంత అయిపోద్ది కానీ.
మీది నాకేమనిపిస్తుందంటే మీరు పని చేస్తున్నారు కష్టపడి. నా స్థానంలో ఇంకో ఈవో ఉన్నాను. మీ పంచాయతీకి వచ్చి రివ్యూ చేస్తున్నామంటే మార్చుకుంటాం. అది అది కనపట్లే ఇక్కడ ఒకటి. ఎందుకంటే పోయినసారి మీ బీసీఆర్లను చెక్ చేశాను, ఏదో చిన్న చిన్నగా అక్యూరేషన్ చూశాను. నేను సిస్టమేటిక్గా రికార్డు అది కొంచెం మార్చమని చెప్పాను. మార్చి పదవ తారీఖుకి హండ్రెడ్ పర్సెంట్ కలెక్షన్ ఎట్టి పరిస్థితుల్లో చేయాలి. అది టార్గెట్ అది పెట్టుకొని మీరు, నేను మార్చి ఒకటవ తారీఖు నుంచి పదిహేనో తారీఖు లోపల టీం అందరిని వేసుకుని ప్రతి విలేజ్కి రెండు రెండు రోజులు కేటాయిస్తాను. మీ గురజాలకి నాలుగు రోజులు కేటాయించి వసూలు కార్యక్రమం ఇక్కడ అవసరమైతే పెద్ద రివ్యూ లాగా పెద్ద ఒక కలెక్షన్ రివ్యూ పెట్టుకొని కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ అయ్యేటట్టుగా అలా మనం యాభై ఏడు మండలాల్లో ఇరవై తొమ్మిదిలో ఉన్నది. గత గత మూడు నాలుగు రోజుల్లో పదిహేడో ర్యాంక్ వచ్చాము. ఎయిట్ వచ్చింది ఇది
హ్మ్.
గురజాల ఒకటి. Ambapuram thirty two point three five,
హ్మ్.
Bodavada sixty point four six, Charlagudipadu thirty three point three zero,
హ్మ్.
Daida seventy one point four six,
గారు
Gangavaram
నేను గురజాల పత్తి మన
eighty two point six eight,
రండి ఆఫీస్ దగ్గర రండి.
Gogulapadu fifty one point seven nine, Gottemukkala ఇది ఒకటి బాగా తక్కువగా ఉందండి
అక్కడ ఎవరు?
fifty nine point six nine, Kotha Ambapuram Kotha Ambapuram మీదే ఇది కూడా తక్కువగా ఉంది seventeen point six seven, Madugula eighty two point one four, Pallegunta forty eight point seven seven, Pulipadu fifty two point seven three, Telukutla ఇది ఒకటి తక్కువగా ఉంది పద్దెనిమిది పాయింట్ ఏడు ఏడు. అది టోటల్ మండలం
గొట్టిముక్కల, తేలుకుట్ల బాగా తక్కువ ఉంది. కొత్త అంబాపురం.
తేలుకుట్లను
ఎంతకి ఎంత వసూలైందండి మండలంలో? ఎంత
మాత్రం మనకి గురజాల ముందుండేవాళ్ళు.
ఇప్పుడు ఇప్పుడు ఎలా అంటే అండి.
ఈసారి
గురజాలకి ఎంతకి ఎంత అయింది సార్?
ఈరోజు తొమ్మిది వేల నూట తొంభై ఏడు రూపాయలు కరెంటు, ఎనిమిది లక్షల ఇరవై వేల ఆరు వందల ఎనభై ఏడు రూపాయలు అరియర్తో కలిపి ముప్పై ఎనిమిది లక్షల అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు రూపాయలు ట్యాక్స్ ఉన్నది.
రా మరి స్టేషన్ దగ్గర ఎందుకు వాళ్ళతో గొడవ పెట్టుకుంటారు?
దానికి గాను ఈరోజు వరకు పంతొమ్మిది లక్షల ఇరవై రెండు వేల మూడు వందల ఎనభై ఐదు రూపాయలు, టోటల్గా నలభై తొమ్మిది పాయింట్ ఆరు ఏడు శాతం అంటే ఫిఫ్టీ పర్సెంట్ వసూలైంది. మిగతా ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ని ఈ మార్చిలో మార్చిలో మార్చి పదో తారీఖు వల్ల పూర్తి చేస్తామని తెలియజేసుకుంటున్నాం. ఇందుకు గాను గ్రామస్తులంతా సహకరించి పన్నులు కట్టి, ఆ పన్నులు వస్తే కానీ ఆ డబ్బుతోటి కానీ మనం చెరువు నింపుకోవడానికి కానీ మళ్ళీ మంచినీటి సప్లై అని ట్యాంకర్ల ద్వారా బట్టి ఏదో కూడా నిధులు కావాలి కాబట్టి ట్యాక్సెస్ తొందరగా సిబ్బంది రాగానే కట్టి పంచాయతీకి సహకరించాలని కోరుతున్నాం.